రా అన్ని బుక్స్ ఎలా పట్టిస్తున్నావరా వీడికి దేవుడు బ్రెయిన్ లో ఎక్స్ట్రా మెమరీషిప్ పెట్టినట్టు ఉన్నాడు రేయ్ మన మైండ్ అయినా మన బాడీ అయినా మనం ఎలా అలవాటు చేస్తే అలా అలవాటు పడుతుంది చాలా నీ బుక్కుల పురాణం బరువుగా ఉంది పట్టుకో అబ్బా ఇంత బరువు ఉన్నాయంట్రా చదవడమైనా జాబ్ ఏమైనా చేస్తావా లేదురా సంథింగ్ ఏదైనా ట్రై చేయాలి మరి నువ్వు మనమా ఒక వెబ్సైట్ పెట్టేసి అందులో సినిమా రివ్యూస్ గాసిప్పులు చెప్పుకుని బతికేస్తా అది అందరూ చేసేదే కదరా ఏదైనా కొత్తగా ట్రై చేయి కొత్తగానా అమ్మో నా వల్ల కాదురా ఏ నాకున్న మెదడుకి ఈ జాల్ నువ్వు మారవరా మరి కొత్తగా ఏం చేద్దామంటో చెప్పు రిజల్ట్ వచ్చాక ఆలోచిద్దాం ఏంటండి వాడికి నైన్టీ నైన్ పర్సెంటేజ్ వచ్చిందని నైన్టీ నైన్ స్వీట్స్ తినిపిస్తారా ఏంటి వీడికి రెండే మిగిలిన తొంభై ఏడు నీకే అబ్బో నాకు స్వీట్స్ అలవాటు చేశారనుకోండి పుల్లారెడ్డి స్వీట్ షాప్ చుట్టూ మీరు తిరగాల్సి ఉంటుంది అమ్మో నువ్వు తిప్పినా తిప్పగలవు అమ్మ కొద్దులే నాన్న నువ్వు తిను చాలా నువ్వు ఉండరా దిష్టి తీంచుకో ఎందుకమ్మా ఎందుకంటా ఎందుకంటావేంట్రా మంచి పర్సంటేజ్ వచ్చింది కదా అందుకని ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పాపిష్టి కళ్ళ వాళ్ళందరి దిష్టి ఊళ్ళ వాళ్ళందరి దిష్టి ఇదిగో మీ నాన్న దిష్టి అందరి దిష్టి పోవాలి నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు నాన్నా జాబ్ అది కాకుండా ఏదైనా కొత్తగా ట్రై చేయాలనుకుంటున్నాను మనం ఎంచుకున్న దారిలో బేస్ స్ట్రాంగ్ గా ఉండాలి అది ఎంత స్ట్రాంగ్ గా ఉంటే లైఫ్ అంత స్ట్రాంగ్ గా ఉంటుంది నువ్వు కొన్ని రోజులు ఎక్కడైనా వర్క్ చేయి ఆ వర్క్లోనే నువ్వు ఎంచుకున్న దారి దొరక్కపోదు నాన్నా మీరు చెప్పినట్లే కొన్ని రోజులు అలానే జాబ్ చేస్తాను మా ఫ్రెండ్ది ఓ న్యూస్ ఛానల్ ఉందిరా అందులో జాయిన్ అవుతావా ఓకే నాన్నా జాయిన్ అవుతాను సరే నేను వాడికి ఫోన్ చేసి రేపు రేపెళ్ళి నువ్వు ఒకసారి కలువు ఓకే ఇంతకీ ఆ ఛానల్ పేరేంటి నాన్న

హలో వైకుంఠపురం గ్యాప్ ఇలా వచ్చింది ఎందుకో ఎందుకేంటి ఈ నోటి తులకే నువ్వు మారోరా పలా హలో నేను చెప్పిన న్యూస్ రెడీ అయిందా అలాగే లైవ్కి నోటిఫికేషన్ పంపించారా యా గుడ్ గుడ్ హలో సార్ యా నా పేరు సిద్ధు సిద్ధు కమ్ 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 రండి కూర్చోండి థ్యాంక్ యూ సార్ నమస్తే సారు నమస్తే నమస్తే నీ గురించి మీ నాన్న అంతా చెప్పాడు నైంటీ నైన్ పర్సెంట్ తోటి నీకు ఎక్కడైనా జాబ్ దొరుకుతుంది నువ్వు ఇక్కడే ఎందుకు జరాలనుకుంటున్నావు వై హియర్ నాకు ఎంత పర్సంటేజ్ వచ్చినా జాబ్కి నేను కొత్త కదా సార్ కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి కదా అయినా మీరు ఈ ఛానల్ని ఆరు లక్షలతో స్టార్ట్ చేసి ఈరోజు మంచి పొజిషన్లో ఉంచారు ఆ ఒక్కటి చాలు కాదు సార్ నేను ఇక్కడ చేయడానికి వా నా గురించి బాగానే రీసెర్చ్ చేశావు అయితే రేపే జాయిన్ కా థ్యాంక్ యూ సార్ సార్ వీడు నా ఫ్రెండ్ నాతోనే చదువుకున్నాడు వీడికి కూడా ఏదైనా ఉంటే చూడండి సార్ నమస్తే సారు నువ్వు కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఏనా ఒక యాభై తక్కువ సార్ ఫార్టీ నైన్ పర్సెంట్ మా కాందంలో నేనే పెద్ద తోపు కానీ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ పని చేయాలి అరే మీరు నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు సాబ్ సిన్సియారిటీ సిగ్గు పడేలా పని చేస్తా సిగ్గు పడేలా చేస్తావా సిగ్గు పోయేలా చేస్తావా యువర్ కంఫర్ట్ మే కమ్ ఇన్ సార్ యా డూ కమిన్ కమల్ సార్ దిస్ ఇస్ సిద్ధు అండ్ హీస్ ఇస్ ఫ్రెండ్ హలో సార్ నైస్ టు మీట్ యూ నైస్ టు మీట్ యూ నమస్తే అన్నా తెలంగాణ తమ్మి మంది కమల్ వీళ్ళిద్దరు ఈ రోజు నుండి మన ఛానల్లో జాయిన్ అవుతున్నారు. వీళ్ళని యూట్యూబ్ డిపార్ట్మెంట్ లో సినిమా న్యూస్ సెక్షన్ కి అప్పగించు. అలాగే సార్ అలాగే మన వాళ్ళందరికీ వీళ్ళిద్దరిని పరిచయం చేయి. షూర్ సర్. యా థ్యాంక్ యూ సార్ ఓకే ఆల్ ది బెస్ట్ ఇద్దరు. గుడ్ లక్. థ్యాంక్ యూ సార్ కొప్ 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 కొప్. ఇలా అయితే చికెన్ డిన్నర్ కొట్టనే. చిచి. ఏమైంది ప్రసాద్ గారు? అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నారు. గేమ్ పోయింది సార్ గేమ్ పోతే నువ్వు పోయినట్టు ఫీల్ అవుతావేంటి? వీడియో పంచలేస్తున్నాడు వీడియో టేక్ రెస్పెక్ట్ గివ్ రెస్పెక్ట్ ఆయన అలా అంటేనే చాలా మర్యాద ఇచ్చినట్టు మన ఛానల్ కు భీష్ముడు అంత టోడు బైదవే మనోడు సిద్ధు ఈ పేరు వీడి పేరు జాంగ్రీ జాంగ్రీ అదేం పేరు చిన్నప్పుడు జాంగ్రీలు ఎక్కువ తినేవాళ్ళే అందుకే ముద్దుగా జాంగ్రీ అని పెట్టారు బై బైదవే ఈయన పేరు పబ్జీ ప్రసాద్ పబ్జీ గేమ్ కి సంబంధించిన టెక్నిక్ వీడియోస్ అన్ని చేసి పెడుతుంటారు పబ్జీ ప్రసాద్ మీరు పదండి ఇంట్రొడ్యూస్ చేయాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఒంగు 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 చెప్పండి ఏం ఆడతారు పబ్జీలు ఏం ఆడతారు ఆడుతున్నారు కదా గుడ్ మార్నింగ్ వా ఏంది సార్ ఆ పనులు ఆఫీస్ అనుకుంటున్నారా ఇందులో పార్క్ అనుకుంటున్నారా అందులో తప్పే ఉంది తప్పే ఉందా ఓ సారీ వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ కాదు లవర్స్ లవర్సా మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారో చేసుకోరు పెళ్లి చేసుకుంటే లవ్ తగ్గిపోతుందని వాళ్ళ ఫీలింగ్ సో రొమాంటిక్ యూనో అబో వీళ్ళు పెద్ద ఆరెంజ్ లవ్ స్టోరీ లో ఫీల్ అవుతున్నారుగా ఇలా లవ్ చేసుకోవడం ఏమైనా ఇంకేమైనా చేస్తుంటారా చేస్తారు ఆమె వంట ఆయన వాస్తు శాస్త్రానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ చేస్తుంటారు ఏంటి వాస్తు శాస్త్రమా వాస్తు కాదురా వాస్తు శాస్త్రం ఓ వాస్తు శాస్త్రమా నువ్వేమనుకున్నావు నేను అదేమో అనుకున్నాను సమరానికి శిష్యులాగా ఉన్నాడు పదా ఇంట్రొడ్యూస్ చేస్తా ఇప్పుడు ఎందుకు శాస్త్రం మారిపోయిన తర్వాత ఐ డోంట్ లైక్ ఇట్ వాస్తు ఓన్లీ ఐ లైక్ ఇట్ వాస్తు ఆయన నిజంగా సమరాని శిష్యులే పదా బ్రేకింగ్ న్యూస్ నిశ్శబ్దం సినిమా చేస్తున్న అనుష్క సైలెంట్ గా తన బాయ్ ఫ్రెండ్తో చెట్టపట్టాలు వేసుకొని తిరుగుతుంది తను ఎవరు అని అనుకుంటున్నారా ఇంకెవరు మన బర్నింగ్ స్టాల్ సంపు హాయ్ హలో థ్యాంక్స్ అండ్ హాయ్ హాయ్ అవును ఇందాకలా చెప్తున్నావు అనుష్కకి సంపు బాయ్ ఫ్రెండా అందరూ ప్రభాస్ అంటారు కదా షాపింగ్ మాల్ లో క్యాజువల్ గా కలుసుకుంటే దాన్ని మనం క్యాష్ చేసుకున్నాం ఇలాంటి వీడియోస్ చేస్తే పాపం వాళ్ళు ఫీల్ కారా వీటన్నిటిని పట్టించుకునే టైం వాళ్ళ దగ్గర ఎక్కడ ఉంటుంది అయినా ఇలాంటివి రాస్తేనే కదా చూసే వాళ్ళకి కిక్ మన లాంటి వాళ్ళకి లక్ ఓకేం కాదు ఇంట్రెస్టింగ్ వీడియో మధ్యలో ఇరిటేటింగ్ యాడ్ లాగా వీడెవడు వన్ సెకండ్ బై ద వే తన పేరు సిద్ధు మనోడు నా పేరు జాంగ్రీ నీ పేరు రసగుల్లా నా జాంగ్రీలోని రసగుల్లా నీ పేరు రసగుల్లానే కదా కాదు సరోజ ఓ షిట్ ఆ తను కాసి వీడియోస్ చేయడంలో నంబర్ వన్ తెలుస్తుంది అవును మొన్న గోదావరి యాక్సిడెంట్ లో డ్రైవర్ ని డైవర్ట్ చేసింది నువ్వే కదా అమ్మో ఆ గోదావరికి ఏ సంబంధం లేదు తల్లె వద్దమ్మా సరోజ వద్దు వద్దు సరే మనం వెళ్దాం పోతరా ఆ గోదావరి బాయ్ సరోజ బాయ్ సర్ సైరా నర్సింహారెడ్డి సై సైరా అలా చూస్తున్నారు లోపట బ్యాగిస్తాల్ గా నటించిన మొట్టమొదటి చారిత్రాత్మక చిత్రం సైలా నరసింహారెడ్డి మామూలుగా లేదన్నా పగిలిపోయింది అక్కడ అవును భయ్యా సినిమా లోపల పగిలిపోయింది కుర్చీలన్నీవిర కొట్టేస్తారో తెర మొత్తం చంపేస్తున్నారు నాకు నా కొడుకు టికెట్లు కూడా దొరకలేదు రివ్యూ రాకేష్ రివ్యూ నెక్స్ట్ టైమ్ సేమ్ ఛానల్లో మళ్ళీ కలుద్దాం అంతవరకు ఇదే చూడండి లైక్లు కొట్టండి కామెంట్లు పెట్టండి బడవా ఏంది సిద్ధు ఇట్లాంటిది ఇట్లాంటిది నేను చూడాల ఓమ్ ఎవరు ఆయన పెట్టింది నిన్ను పెట్టినోడే ఊరిడి అమ్మా బడవా ఇంతలా చేస్తున్నాడుగా మనోడు ఇంత దాని అంత చేసి చెప్తాడు మనోడు రివ్యూ చూసాకే సినిమాకి వెళ్తారు యుఎస్ లో

హారిక అంటే అమ్మాయిగా ఈ ఛానల్ కు ఉన్న వన్ అండ్ ఓన్లీ వన్ ఉంటుందా చాలా రేట్ నీకెవడు దొరకలేదా ఎప్పుడు వచ్చింది వస్తుంది ఆగు అదిగో వచ్చేసిందిగా

మీరు ఇన్స్టాగ్రామ్ యూస్ చేస్తారా చేస్తాను ఈ ఫోన్ ఇవ్వండి ఫాలో కొట్టేశాను నన్ను ఫాలో అవ్వండి లైక్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఓకే అన్ని పెట్టేస్తారాయ్ హాయ్ మేడం హాయ్ రోబు ఆ ట్రిప్లెక్స్ కంపెనీ వాళ్ళు మోస్ట్కి యాభై నుంచి మేడం అంతే ఇస్తారంటే అయితే నలభై తొమ్మిది చెప్పు అదేంటి మేడం ఒకటి తక్కువ కదా జీరో నాకు కాదు నాకు ఇచ్చి ఉంచుకో మేడం జస్ట్ మినిట్ మేడం ఓకే మీ అడ్వాన్స్ సరే నాకు నెక్స్ట్ టైం అవుతుంది మళ్ళీ కలుద్దా బాయ్ సహా బాయ్ హారికా ట్రిప్ ఇన్స్టాని ఫాలో అని అంటుంది ఇన్స్టా ఫేస్బుక్ లో టెన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు పోస్టులు పెట్టి పెట్టినందుకు డబ్బులు తీసుకుంటుంటుంది బాబోయ్ సోషల్ మీడియాని బాగా వాడస్తున్నా బాగా వస్తారు ఫోన్ దేనికిరా కొట్టేశా ఈ రోజు నుంచి ఫాలోవర్స్ నువ్వు ఎంతమందితో కొట్టించుకున్న వర్కౌట్ కాదు కానీ ఇంటర్డ్యూస్ చేయాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ రోజుకి చాలు సార్ చేస్తుంటే వాళ్లే పరిచయం అవుతారు ఓకే సరే మీరు రిలాక్స్ అవ్వండి వర్క్ గురించి రేపు డిస్కస్ చేద్దాం నేను కూడా మన న్యూస్ రీడర్ పనులతో రిలాక్స్ సారీ వర్క్ గురించి డిస్కస్ చేస్తా వీటితో ఉంటే నేను కేర్ఫుల్ ఆల్ ఇంట్లోకి తయారెడ్డ హలో హాయ్ నేను హారికని హారికనా అదే మార్నింగ్ కళ్ళార్కన్న చూసాగా ఆ హారికని ఓ యా యా గుర్తుకొచ్చింది చెప్పండి ఒకసారి ఇన్‌స్టాగ్రామ్ లో నా పేజ్ ఓపెన్ చేయండి మార్నింగే కదా ఫాలో కొట్టారు అందుకోసం కాదు ఒకసారి ఓపెన్ చేయండి ముందు ఓకే ఆ చేశాను నేను మార్నింగ్ అప్లోడ్ చేసిన మన ఇద్దరి ఫోటో కింద ఒకసారి కామెంట్స్ చూడండి మీ జంట సూపర్ మీ జంట చాలా బాగుంది అప్పు మీరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అప్పు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రేంజ్ లో ఇచ్చారుగా అవును నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటది మార్నింగ్ మిమ్మల్ని చూడగానే నాకు నచ్చారు నేను నాకన్నా నా ఫాలోవర్స్ మాటల్ని ఎక్కువగా నమ్ముతాను అందుకే మన ఇద్దరం పెళ్లి చేసుకుందామా పెళ్ళా అవును మీ గురించి నాకు పేరు తప్ప ఏం తెలీదు అలాంటిది పెళ్ళా అన్ని డీటెయిల్స్ చెప్పడానికి నేను ఏమైనా ఆధార్ కార్డ్ అప్లై చేస్తున్నానా పెళ్లి చేసుకుంటే అవే తెలుస్తాయి ఓయ్ ఏం మాట్లాడవేంటి నాకు కొంచెం టైం కావాలి ఆలోచిస్తాను ఎంత టైం కావాలంటే అంత టైం తీసుకో ఎక్కడ గుడ్ నైట్ పోహ్ రే నీకు విషయం చెప్పడం మర్చిపోయాను ఏం రో నాకు తెలియకుండా నైట్ ఏమైనా వేసేవా ఏంది అది కాదురా మన యాంకర్ హారికే ఉంది కదా నైట్ కాల్ చేసింది అమ్మని అమ్మ గపూరి నీకు కాల్ చేసిందా ఏమంది మనం పెళ్లి చూసుకుందామా అని అడిగింది అమ్మని అవ్వా మంచి సుడిగాడు బాయ్ నువ్వు ఏమన్నా నేనేమంటా ఆలోచిస్తా కొంచెం టైం కావాలని చెప్పా వారిని గిట్లాంటి టైంలో లో గట్లా అంటాడు రాబాయ్ మరి హారతి ఇచ్చినప్పుడే కళ్ళ కత్తుకోవాలిరా బాయ్ హారిపోయి కాదు గిట్లాంటి ఛాన్స్ గా నాకు దొరుకుంటే ఈ పాటికి మోగించిటోడ్ని అందుకే నీకు రాలేదు పద గంట ఏందిరా నా తన మ్యాటర్ లేదా స్లాంగులు గోల్తా చచ్చిపోతున్నాను అదిరిపోయింది ఏదో ఒకటి సూపర్ సిట్యుయేషన్ బట్ స్లాంగులు బయటకు వస్తుంటాయి నీకు తెలుసు ఏయ్ సిద్ధు రండి స్వీట్ తీసుకోండి ఏంటి సార్ ఏమన్నా విశేషమా ప్రేమలో పడిపోయి మా రికార్డు బద్దలు కొడతాం అనుకున్నావయ్యా రాగానే క్లీన్ బౌల్ చేసేసావుగా ఎవరిని స్కోప్ పెట్టావుగా ఇక రోజు చికెన్ డిన్నరే ఆ అది శనివారం సమయం పదకొండు ముప్పై నిమిషాలు గడియారం ముళ్ళు టకా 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 మరిపలికి వచ్చిన హీరోయిన్ ని టప్పీ టపీ టపీ మనీ పడేసి ఏం మాట్లాడుతున్నారు మీరు ఏంటిదంతా ఏం తెలియనట్టు అడుగుతాడు సిద్ధు పెళ్లి ఫిక్స్ అయింది నీకా బుద్ధుని అడవడం రెండో పెళ్లి చేసుకుంటా అటురా నాకు కాదు నీ ఫ్రెండ్ సిద్ధుకి నాకా మీకెవరు చెప్పారు హారికా హారికానా అన్న ఎక్కడ ఉంది పక్కన ఉన్న కాఫీ షాప్ తెలియింది రే సిద్ధు తొందరగా వెళ్ళి కలవరా నాయనా లేకపోతే నీకు తిరిగి నిన్నే పెళ్లి చేసుకుని టెంట్ సెట్ చేసేలా ఉంది స్వీట్ నచ్చలేదా మామగారికి ద హెల్ ఆర్ చేశానండి మామగారికి పెడుతున్న మామ ఎవడికి మామ మీ మామ పర్రి అయితే నువ్వు తిని తి మేడం ఆ చందన బ్రదర్స్ వాళ్ళు ముప్పై మించి లేరు మీరు కొంచెం పోస్ట్ చేయండి అయితే ఒకటి ఓకే మేడం అంటే రెండు నువ్వు ఉంచుకుని మిగతా ఇరవై తొమ్మిది నా అకౌంట్కి కి పంపించు థ్యాంక్స్ మేడం ఉంటాను బాయ్ మేడం బాయ్ హాయ్ అండి హారిక ఆ స్వీట్లు ఏంటి పెళ్లి ఏంటి బాగున్నాయా పుల్లారెడ్డి నుంచి తెప్పించా నేను ఎక్కడి నుంచి తెప్పించావు అని అడగట్లేదు ఎందుకని అడుగుతున్నాను నువ్వే కదా నిన్న పెళ్లి చేసుకుందామంటే సరే ఆలోచిస్తా అన్నావు ఆలోచిస్తాను అని చెప్పాను కానీ కన్ఫర్మ్ గా చెప్పలేదు కదా ఆలోచిస్తాను అన్నా అంటే నీకు నా గురించి ఎక్కడ ఇష్టం ఉన్నట్టే కదా అందుకే అందరితో షేర్ చేసుకున్నా ఇంకో విషయం ఇన్స్టాగ్రామ్ లో కూడా పెట్టేశా ఇప్పుడు నువ్వు పెద్ద సెలబ్రిటీ అయిపోయావు తెలుసా ఎందుకలా కోపంగా చూస్తున్నా కూర్చుని కూల్ గా కాఫీ తాగు నాకొద్దు నువ్వు కాఫీ తాగలేదనుకో మన ఇద్దరం పెళ్లి చేసుకుంటున్నామని ప్రోగ్రామ్ ఎండ్ లో చెప్పేస్తా అయితే కూర్చో ఆ ఎక్స్క్యూజ్ మీ వన్ కాఫీ అలాగే మేడం కాఫీ తాగుతావా పోస్ట్ చేయంటావా సిద్ధ నువ్వేమన్నలా లాక్ చేస్తున్నావా లేదు అన్నీ చేస్తున్నాయి కదా ఏంటి ఆహా అదే సెన్సెస్ పంచేస్తునయా అని ఓహోదా ఇంకేదో అనుకున్నాను హలో బయటికి చెప్పొచ్చు కదా లవ్ చేసేంతలా ఎవరు టచ్ కాలేదు నా గురించి కొంచెం గట్టిగా ఆలోచించావంటే సెన్సెస్ అన్ని యాక్టివేట్ అయ్యి నీ బాడీలో లవ్ జనరేట్ అవుతుంది నేను పే చేస్తాను ఏయ్ మనం పే చేయాల్సిన అవసరం లేదు వాళ్ళే మనకి పే చేస్తారు అవునా నమ్మవా ఓపెన్ చేసి చూడు వీళ్ళేంటి మనకి పే చేస్తున్నారు అనుకుంటున్నావా పద వెళ్తూ మాట్లాడుకుందాం డబ్బులు వాళ్ళు ఎందుకు ఇచ్చారు ఇట్రా ఒక సెల్ఫీ దిగు అమ్మో నేను దిగను ఒక్కసారి దిగినందుకే పెళ్లి చేసుకుంటున్నామని బెట్టవు ఇప్పుడు దిగితే డైరెక్ట్ గా హనీ మూన్ లో ఉన్నామని చెప్పినా చెప్పేస్తావు మంచి ఐడియా ఇచ్చావు ఇప్పుడు నువ్వు దిగకపోతే అలాగే చేస్తాను దా కాఫీ షాప్ కు వచ్చిన ప్రతిసారి ఇక్కడ కాఫీ తాగాను కాఫీ బాగుంది అని పోస్ట్ చేస్తాను వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది మనకి మనీ వస్తుంది మామూలు మామూలుగానే కాదు ఇదేం చూసావు బ్యూటీ పార్లర్ సూపర్ మార్కెట్ చికెన్ సెంటర్

ఇది కల్లోకి వచ్చి కూడా చంపేస్తుంది ఆలోచించావా ఆలోచించావా నువ్వు తినడమైనా కొంచెం తినిపించవా కనిపించవా నా గురించి ఆలోచించవా నీ సంగతి చెప్తా ఆలోచించలేదు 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 ఏమైందిరా ఎందుకల్లా అరిస్తున్నా ఓ ఏం లేదమ్మా చెప్తావా ఒక గంట జస్ట్ తీమంటా గంట నీకు నీ దుస్తుకొద్ అన్నం నేను చెప్పేస్తా ఒక అమ్మాయి నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది అమ్మాయా నిజమా ఎవరు అమ్మాయి తన పేరు హారిక మా ఛానల్ యాంకర్ గా పనిచేస్తుంది పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందామని రోజు నా వెంట పడుతుందమ్మా అవునా తన ఫోటో చూపించ ఒకసారి ఈ అమ్మాయ ఈ అమ్మాయ కొంప నువ్వు కూడా తను ఫాలో అవుతున్నావా తను నా ఫ్రెండ్కి బాగా తెలుసురా తను ఏం కొన్నా ఏం తిన్నా అన్ని ఫ్రీ అంట తొందరగా పెళ్లి చేసుకోరా మనం కూడా మన ఇంటికి అన్ని ఫ్రీగా తెచ్చేసుకోవచ్చు మన మంత్లీ బడ్జెట్ కూడా తగ్గిపోతుంది అంటే నీ మంత్లీ బడ్జెట్ గురించి నన్ను ఎరగా వేస్తావా అది కాదురా తను చాలా మంచిదంట తను సంపాదించిన దాంట్లో చాలా మందికి హెల్ప్ చేస్తుందంట ఇంతకన్నా ఏం కావాలిరా ఇన్ని ఆప్షన్స్ ఉన్న అమ్మాయిని నేనైతే తేలను ఆ తర్వాత నీ ఇష్టం సరే చూద్దాంలే ఆల్ ది బెస్ట్ నేను మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఎందుకు పిలిపించానంటే నెక్స్ట్ వీక్ మనం ఒక పెద్ద ప్రొడ్యూసర్ ఇంటర్వ్యూ చేయబోతున్నాం ఎవరు సార్ మూడు వందల యాభై కోట్లకు పైగా భారీ బడ్జెట్ తోటి ఒక మల్టీ లాంగ్వేజ్ సినిమా తీస్తున్నారు ఆయన మన కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి అంగీకరించారు ఆ ఇంటర్వ్యూ తోటి కనుక ఆయన్ని మనం ప్రెస్ చేయగలిగితే ఆ మూవీ డిజిటల్ ప్రమోషన్ మనకే దక్కే ఛాన్స్ ఉంది మీరేం చేస్తారో నాకు తెలియదు ఆ మూవీ ప్రమోషన్ మాత్రం మనకే రావాలి తప్పకుండా సార్ ఓకే మీరు ఆ పని మీద ఉండండి థ్యాంక్ యూ సిద్ధు సార్ ఈ ఇంటర్వ్యూని కొత్తగా డిజైన్ చేయాలి ఎలాగో ఆలోచించు షూర్ సార్ ఓకే ఇప్పుడే మూడు వందల యాభై కోట్లు ఓకే అయింది ఇక చికెన్ డిన్నర్ కాదు దాని పైన కొడదాం మటన్ డిన్నర్ నంబర్ ఫోర్ ఎన్కొన్నాయి ఎన్కొన్నాయి ఇప్పుడు వరకు చేసిన వన్ ఫార్టీ నైన్ మూవీస్ లో ఏదైనా ఒక్క మూవీ మళ్ళీ రీలివ్ చేయాలంటే ఖైదీ ఖైదీ పాత ఖైదీ పాత ఖైదీ సూపర్ ఏ పాల్ అంటే నాకు భయం ఐఎమ్ టెర్ర ఐఎమ్ టెరిఫైడ్ ఆఫ్ బికాస్ ఈ దైవంశ సంభూతుడు మీ దేవుని నమ్మరు కదా అవన్నీ ఎందుకు నమ్ముతున్నారు ఏ పాల్ నమ్ముతా ఎవ్రీ టైం కొత్తగా కనపడాలంటే కొత్త హీరోయిన్తో ఉంటే కొత్త ఫిల్మ్ అనేది అర్థమైపోతుంది నేను పాత కదా ఏదో కొత్త ఎలిమెంట్ ఎత్తుకుంటుంటా అమ్మాయిల్లో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి నా ట్రావెల్ అప్పుడు ఫోన్లు ఉండేవి ఫోన్లో కెమెరాలు ఉండేవి

సార్ నాకు ఐడియా వచ్చింది మనం ఇంటర్వ్యూని లైవ్లో ప్లాన్ చేద్దాం మన ఛానల్కి వన్ పాయింట్ త్రీ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు లైవ్ ఇంటర్వ్యూ ఇస్తే మహా అయితే నుంచి వరకు చూస్తారు అంతే నా ప్లాన్ వర్కౌట్ అయితే యాభై లక్షల నుండి కోటి మంది వరకు చూస్తారు ఎలా ఈ ఇంటర్వ్యూకి ఇంకా ఆరు రోజులు టైం ఉంది ఈ ఆరు రోజుల్లో మినిమం రెండు నుంచి మూడు కోట్ల మంది వరకు ఈ ఇంటర్వ్యూ గురించి రీచ్ అయ్యేలా చేద్దాం రీచ్ చేసినా వాళ్ళు చూస్తారన్న గ్యారంటీ ఏంటి ఖచ్చితంగా చూస్తారు మన ఇంటర్వ్యూ కనీసం ముప్పై నిమిషాలు ఉంటుంది ఆ ముప్పై నిమిషాలు ఇంటర్వ్యూ చూస్తున్న వాళ్ళకి ఆ ఇంటర్వ్యూ గురించి త్రీ క్వశ్చన్స్ వేద్దాం కరెక్ట్గా ఆన్సర్ చెప్పిన వాళ్ళందరిలో నుండి డ్రా తీసి ఫస్ట్ ప్రైజ్కి ఫైవ్ ల్యాక్స్ సెకండ్ ప్రైజ్కి త్రీ ల్యాక్స్ థర్డ్ ప్రైజ్కి వన్ ల్యాక్ అలాగే వంద మందికి స్మార్ట్ ఫోన్స్ యాభై మందికి స్పెషల్ గిఫ్ట్లు ఇస్తామని అనౌన్స్ చేద్దాం